తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా రెండో రోజు అశ్వారావుపేట నియోజకవర్గం రావడం జరిగింది. మరి అనేక ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడ ఉండేటటువంటి దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ కూడా చూస్తూ మేము వీలైన కాడికి ప్రభుత్వం దృష్టికి ఆ సమస్యల్ని తీసుకెళ్ళి పరిష్కరించి తద్వారా ప్రజలకు మేలు చేయాలనేటటువంటి సంకల్పంతో ఈ యాత్ర చేస్తూ ఉన్నాము. ఇవాళ అశ్వారావుపేట నియోజకవర్గం అంటే మనకు తెలంగాణలో ఆయిల్ పామ్ పండించడానికి ఒక మోడల్ నియోజకవర్గంగా, మోడల్ రైతాంగంగా తెలంగాణ అంతా చెప్పుకునే పరిస్థితి. ఒకప్పుడు అశ్వారావుపేటలో వచ్చినటువంటి లాభాల్ని చూసి కంప్లీట్గా తెలంగాణ వ్యాప్తంగా జిల్లా జిల్లాకు కూడా మరి ఆయిల్ పామ్ సాగు పెంచాలని చెప్పి కలెక్టర్ల ద్వారా అనేక సీడ్ ఆయిల్ కంపెనీస్ని టైఅప్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ అశ్వారావుపేటలో 2019, 2020 తర్వాత ఏవైతే విత్తనాలు ఇచ్చారో ఆయిల్ ఫెడ్ నుంచి, ఆ విత్తనాలన్నీ కూడా కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. 6 సంవత్సరాలు రైతులు పంటను కాపాడుకొని ఆ పామాయిల్ చెట్లు కంప్లీట్గా గొడ్డుపోయిన తర్వాత ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఇవాళ తోటనంతా కూడా నరికేసుకుంటున్నారు, తవ్వేసుకుంటున్నారు. అంటే పండించినటువంటి రైతు తనంతట తాను తోటను తీసేసుకుంటున్నాడంటే కేవలం ఆయిల్ ఫెడ్ ఇచ్చినటువంటి కల్తీ విత్తనాలు, నాసిరకం విత్తనాలే దీనికి కారణమని మనం చెప్పక తప్పని పరిస్థితి. అయితే విషయం ఏంటంటే 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఓపికతో ఎదురు చూసినటువంటి రైతులు ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా వాళ్ళందరూ ఒకరినొకరు అడుగుతూ వాటిని తీసేసుకునే పరిస్థితి. ఇప్పుడు మనకు తెలిసి దాదాపుగా 200-250 మంది రైతులు ముందుకొచ్చి వీటిని తీసేయాలనుకుంటున్నారు. కానీ ఇంకా మనం కరెక్ట్గా వెరిఫై చేసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఆ సంవత్సరాలలో 2020 నుంచి 2024 లోపల ఆయిల్ ఫెడ్ నుంచి ఇచ్చినటువంటి విత్తనాలు మరి ఎక్కడ ఇచ్చారో, ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారో ఒక్కసారి చూసుకోవాలి. ఆ పంటలు ఎలా ఉన్నాయో చూసుకోవాలని చెప్పి నేను ఆయిల్ ఫెడ్ వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు ఎన్నిసార్లు రైతులు కంప్లైంట్ చేసినా కూడా ఏమాత్రం కూడా స్పందించకుండా, ఏమాత్రం రెస్పాన్స్ ఇవ్వకుండా, ఒక సొల్యూషన్ అనేది దీనికి చూపించకుండా రైతుల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. మీరు చేసినటువంటి అవినీతిని దాచిపెట్టుకోవడానికి, మీ యొక్క చేతగానితనాన్ని దాచిపెట్టుకోవడానికి రైతుల మీద నెపం నెట్టే ప్రయత్నం చేశారు. మేము రైతుల పక్షాన జాగృతి మాట్లాడుతుంది, నిలబడుతుంది. మిమ్మల్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇంత నాసిరకం విత్తనాలు మీరు ఎన్ని వేల ఎకరాల్లో ఇచ్చారు, ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఇస్తే వారికి ఎకరా 4 నుంచి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టివ్వండి. ఈ మొత్తం 6-7 సంవత్సరాలు ఏదైతే రైతులు భరించారో, ఈ పంట మీద పెట్టుబడి పెట్టారో, వారి శ్రమ పెట్టారో, వారి యొక్క చెమటను చిందించారో, దానికి మీరు పెట్టుబడి మీరు కట్టివ్వాల్సిందే. మీరు చేసినటువంటి మోసానికి రైతులకు కాంపన్సేషన్ ఇవ్వాల్సిందే. అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఈ 4 సంవత్సరాలు ఆయిల్ ఫెడ్లో నాసిరకం విత్తనాలు కొనడానికి ఎవరు రెస్పాన్సిబుల్, దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలని కూడా నేను డిమాండ్.